అక్కలకు అందరు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మేము కొంచెం ఆలస్యమైంది, 8 గంటలకు రావాల్సి ఉండే, కొంచెం ఇప్పుడు 9:30 అవుతుంది. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మీరు ఓపిక పట్టండి. పెద్దలు మనకు అతిథులు వచ్చిర్రు, మన పార్లమెంట్ అభ్యర్థి, వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మేము ఇక్కడ వరుడు, మీరు అక్కడ ఇంటర్గా మాట్లాడుకుంటే మేము చెప్పింది మీకు అర్థం కాదు, మీకు చెప్పింది మాకు అర్థం కాదు. దయచేసి ఒక 20 నిమిషాలు మీరు ఓపిక పట్టండి. మళ్ళీ మీరు తెల్లారి మీ ఊర్లోనే మీరు మాట్లాడుకోవచ్చు ఎంతంటే. అందుకని నేను కానీ దయచేసి మీటింగ్లో మధ్య మధ్యలో మాట్లాడకుండా, ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చినాం మనం. ఇవాళ గన్నారం గ్రామం అంటే నాకు కొత్త కాదు, 20 సంవత్సరాల నుండి ఈ గ్రామానికి వస్తూనే ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో వచ్చినాం, తర్వాత 2018 ఎన్నికల్లో వచ్చినాము, మళ్ళీ 5 ఏళ్ళ నుండి వస్తూనే ఉన్నాం. నిన్న కాక మన గాంధీ భవనం పెట్టి ఇక్కడ మన ఆ చెట్టు పడిపోతే కూడా వచ్చినాం, ఆ ఇల్లు కూలిపోయింది అని చెప్పి అది ముందటోళ్ళది మన వాళ్ళది. మరి ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా గన్నవరం ప్రజలకు నేను అరవక అభ్యర్థి, మరి వాళ్ళు కూడా చెప్పాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్కళ్ళకు అడిగిన చేను లేదు, తిందామంటే బియ్యం లేవు. 450, 1450 రూపాయల బియ్యం.
రేపు.